డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనోవిజ్ఞాన శాస్త్రంలో చెప్పుకోబోతున్నాం. మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు. డిఎస్సిలో ఖచ్చితంగా వీటి నుంచి బిట్స్ అనేటటువంటివి వస్తాయన్నమాట. నెక్స్ట్, మనం టీచింగ్ ప్రొఫెషన్లోనికి వెళ్ళాక మన ప్రొఫెషన్లో రాణించాలంటే ఈ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు అనేటటువంటివి మనం పూర్తిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ అంశాలని శ్రద్ధగా వినండి, చక్కగా నోట్స్ అనేటటువంటిది ప్రిపేర్ చేసుకోండి. మీకు అర్థమైతే చక్కగా కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి, ఇంకో 10 మందికి ఉపయోగపడేటట్లు షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి అంశాలు. అయితే ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది దేనికోసం అధ్యయనం చేస్తుంది? మానవుని యొక్క ప్రవర్తన కోసం అధ్యయనం చేస్తుంది. మానవుని యొక్క ప్రవర్తనను అధ్యయనం చేసేటటువంటి శాస్త్రం ఏది అంటే మనోవిజ్ఞాన శాస్త్రము. అయితే మానవ ప్రవర్తన అనేటటువంటిది ఎప్పుడైనా సరే ఒకే అంశం మీద ఆధారపడుతుందా? మానవ ప్రవర్తన అనేటటువంటిది అనేక అంశాలు, భిన్న అంశాల సమాహార కలయిక మానవ ప్రవర్తన. ఈ మానవ ప్రవర్తనని ప్రభావితం చేసేటటువంటి కారకాలు చాలా అంశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. అవి చాలా అంశాలు, వైయక్తిక భేదాలు కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, ప్రజ్ఞ కావచ్చు, వికాస దశలు కావచ్చు. ప్రతి అంశము కూడా ఇక్కడ మానవ ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. అనువంశికత, పరిసరాలు, ప్రతి అంశాన్ని కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. అయితే ఈ ప్రతి అంశాన్ని కూడా, ఈ భిన్న అంశాలని తెలుసుకోవడానికి మనకి ఒకే రకమైనటువంటి పద్ధతి ఏదైనా సరే ఉపయోగపడుతుందా అంటే నెవర్, అది జరగని పని. కాబట్టి ప్రవర్తన అనేటటువంటిది భిన్న అంశాల సమాహార కలయిక కాబట్టి ఈ ప్రవర్తనను తెలుసుకునేటటువంటి పద్ధతులు కూడా భిన్న రకాలుగా ఉంటాయి. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులని రేపు కాబోయే ఉపాధ్యాయులుగా మనం తెలుసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశము ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఈ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు అనేటటువంటివి ఏవి అనేటటువంటిది తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులని ముఖ్యంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు అంటే రెండు రకాలుగా వర్గీకరించడం అనేటటువంటిది జరిగింది. అంటే మనోవిజ్ఞాన శాస్త్రము అనేటటువంటిది ఒక శాస్త్రంగా పరిణితి చెందక ముందు, తత్వశాస్త్రములో ఒక భాగంగా ఉండే ముందు ఏ అధ్యయన పద్ధతులు అనేటటువంటివి ఉపయోగంలో ఉన్నవి, అది ఒక మనోవిజ్ఞాన శాస్త్రంగా తత్వశాస్త్రం నుంచి విడివడి బయటికి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి పద్ధతులు ఉన్నవి అనేటటువంటివి మనం అర్థం చేసుకోవాలి, పరిశీలించాలి, చదువుకోవాలి. డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా రేపు మనం కాబోయే ఉపాధ్యాయులుగా కూడాను క్లాస్ రూమ్లోనికి వెళ్ళేటప్పుడు మనం ఏ విధమైనటువంటి పద్ధతి ఎలా ఉపయోగించాలి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరము కూడా ఉంది. అయితే ఈ మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులని ముఖ్యంగా రెండు రకాలుగా విభజించడం అనేటటువంటిది జరిగిందనమాట. మనోవిజ్ఞాన శాస్త్రములో ఈ అధ్యయన పద్ధతులని ముఖ్యంగా ఎన్ని రకాలుగా విభజించారు అంటే రెండు రకాలుగా విభజించారనమాట. అందులో ఒకటి పురాతన పద్ధతులు, రెండు ఆధునిక పద్ధతులు. ఈ పురాతన పద్ధతులు అనేటటువంటివి ఎప్పుడు అంటే 1879వ సంవత్సరం కంటే ముందు, అంటే 1879వ సంవత్సరం కంటే ముందు ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ఏ శాస్త్రములో భాగంగా ఉంది? తత్వశాస్త్రములో భాగంగా ఉందన్నమాట. 1879వ సంవత్సరంలో లీప్జిగ్ అనేటటువంటి ప్రాంతంలో జర్మనీలో ప్రయోగశాలను స్థాపించిన తర్వాత, మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్థాపించిన తర్వాత ఇది ఒక శాస్త్రంగా నిలదొక్కుకోవడం అనేటటువంటిది జరిగిందనమాట. అయితే ఈ 1879కు ముందు మరి ఏ పద్ధతులు ఉన్నాయి అంటే పురాతన పద్ధతులు ఉన్నాయి. ఏంటంట ఆ పురాతన పద్ధతులు? అప్పుడు ఉండేటటువంటి తత్వవేత్తలు, అప్పుడు ఉండేటటువంటి మేధావులు, అప్పుడు ఉండేటటువంటి అనుభవజ్ఞులు వారి యొక్క ఊహల ద్వారా, వారి యొక్క ఊహాశక్తి ద్వారా, ఊహాశక్తిని ఉపయోగించి ప్రవర్తనకు సంబంధించి, దాని స్వభావానికి సంబంధించి, దాని యొక్క పరిమాణాన్ని గురించి కొన్ని ఆలోచనలు, తీర్మానాలు లేవనెత్తడం అనేటటువంటిది జరిగిందనమాట. అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి పాత్ర ఏది పోషించింది అంటే వారిలో ఉండేటటువంటి ఊహలు. వారిలో ఉండేటటువంటి ఊహలు ప్రధానమైనటువంటి పాత్రను పోషించడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ ఫస్ట్ మనం పద్ధతి కింద కానీ చెప్పుకుంటే ఈ పురాతన పద్ధతిలో ఒకటి ఏంటి అంటే ఊహా పద్ధతి. ఊహా పద్ధతి. మరి రెండవ పద్ధతి ఏంటి అంటే సంఘటన రచనా పద్ధతి. ఈ ఊహా పద్ధతిని, సంఘటన రచనా పద్ధతిని ఏ పద్ధతులు అంటాము అంటే పురాతన పద్ధతులు అని అంటామన్నమాట. ఈ ఊహా పద్ధతి అంటే ఏమిటి? ఊహ అనేటటువంటిది పరిశీలనలో అత్యధికమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంది కాబట్టి వాళ్ళ పరిశీలనలన్నింటినీ కూడా స్వభావాలను పరిశీలించడానికి వాళ్ళు ఊహని ఎక్కువగా ఉపయోగించారు కాబట్టి, వారి యొక్క ఊహలనే ఉపయోగించారు కాబట్టి దీనిని ఊహాత్మక పద్ధతి అని అంటామన్నమాట.
ఎవరు ఊహలను ఉపయోగించారు? ఆ తత్వవేత్తలు, అప్పుడు ఉండేటటువంటి మేధావులు ఊహాశక్తిని ఉపయోగించే పరిశీలన చేయడం అనేటటువంటిది జరిగింది. దేని మీద పరిశీలన చేశారు? ప్రవర్తన మీద పరిశీలన చేశారు. ఆ ప్రవర్తన మీద పరిశీలన చేయడానికి వాళ్ళు దేనిని ఉపయోగించుకున్నారంటే ఊహలను ఉపయోగించుకున్నారనమాట. ఊహలను ఉపయోగించుకొని వాళ్ళు పలు తీర్మానాలు చేయడం అనేటటువంటిది జరిగిందనమాట. అయితే ఈ శాస్త్రీయ పద్ధతి అనేటటువంటిది అభివృద్ధి చెందిన తర్వాత ప్రవర్తనా వివరాలు, ప్రవర్తనా స్వభావాలు వ్యక్తి ఊహల మీద ఆధారపడ్డాయి అప్పుడు. అయితే శాస్త్రీయత అంశాలు అనేటటువంటివి ఎప్పుడైతే వెలుగులోనికి వచ్చాయో, శాస్త్రీయత దృక్పథం అనేటటువంటిది మనిషిలో ఎప్పుడైతే పెరగడం ప్రారంభమైందో, వాళ్ళు ఊహించేటటువంటి ఊహలు, వాళ్ళు పరిశీలించేటటువంటి పరిశీలనలు తప్పుగా నిర్ధారణ అవడం అనేటటువంటిది జరిగింది. అంతవరకు కూడా ఊహా పద్ధతిని మనం ఉపయోగించడం అనేటటువంటిది జరిగింది. కానీ శాస్త్రీయ పద్ధతి పెరిగిన తర్వాత, మనిషిలో శాస్త్రీయ జిజ్ఞాస పెరిగిన తర్వాత ఈ ఊహా పద్ధతి లేదా ఈ ఊహా పద్ధతి మీద ఆధారపడినటువంటి పరిశీలన అంశాలని తప్పుగా కొట్టివేయడం అనేటటువంటిది జరిగిందనమాట. ఏ దృక్పథం పెరగడం వలన? శాస్త్రీయ దృక్పథం అనేటటువంటిది పెరగడం వలన. కొన్ని సందిగ్ధంగా ఉండేటటువంటి అంశాలు, మనసు ఉంది అన్నారు, మనసు కనిపించదు. ఆత్మ ఉంది అన్నారు, ఆత్మ కనిపించదు. కాబట్టి మనసును కోల్పోయింది, ఆత్మను కోల్పోయింది, చేతనత్వాన్ని కోల్పోయింది. చివరికి దేనిని నిలుపుకుంది అంటే ప్రవర్తన మాత్రమే నిలుపుకుంది అనుకొని మనం చదువుకున్నాం అనమాట. కాబట్టి శాస్త్రీయ దృక్పథం పెరిగిన కొలిది కూడా ఈ ఊహలు అనేటటువంటివి తప్పులు అనేటటువంటివి అవడం జరిగింది. ఊహా పద్ధతి అనేటటువంటిది పురాతన పద్ధతి కింద అది ఒక అవశేషంగా ఉండిపోవడం అనేటటువంటిది జరిగింది. మరి నెక్స్ట్ ఈ పురాతన పద్ధతుల్లో ఇంకొక పద్ధతి ఏమిటి? ఊహా పద్ధతిని కొట్టివేశారు. తరువాత సంఘటన రచనా పద్ధతి, పేరులోనే ఉంది సంఘటన రచన పద్ధతి. వ్యక్తి జీవితంలో అనేక రకాలైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ సంఘటనలన్నింటినీ కూడా పరిశీలించి ఒక క్రమ పద్ధతిలో వాటిని కానీ మనం రచించగలిగితే, ఒక క్రమ పద్ధతిలో వాటిని మనం అమర్చగలిగితే దానిని మనం ఏ పద్ధతి అంటాము అంటే సంఘటన రచనా పద్ధతి అని అంటామన్నమాట. సంఘటన రచన పద్ధతి. వ్యక్తి జీవితంలో జరిగేటటువంటి సంఘటనలన్నింటినీ కూడా ఉన్నది ఉన్నట్లుగా మనము పరిశీలించి నమోదు చేసినట్లయితే దానిని ఏమంటాము అంటే సంఘటన రచనా పద్ధతి అని అంటారు. ఇప్పుడు ఉపాధ్యాయుడు ఉన్నాడు. విద్యార్థి జీవితంలో జరిగేటటువంటి అసాధారణ సంఘటనలన్నింటినీ కూడా, అసహజ సంఘటనలన్నింటినీ కూడా ఉన్నవి ఉన్నట్లుగా ఒక క్రమ పద్ధతిలో నమోదు చేస్తే అది ఏ పద్ధతి అవుతుంది అంటే సంఘటన రచనా పద్ధతి అవుతుందన్నమాట. దీనిని సంఘటన రచనా పద్ధతి అని అంటామన్నమాట. మరి మనం డిఎస్సికి కానీ ఒకవేళ బిట్టు దీనివలన అడిగేలాగుంటే ఎలా అడుగుతారు? ఇప్పుడు విద్యార్థిలో ఉండేటటువంటి అసహజమైనటువంటి సంఘటనలను, అసహజమైనటువంటి పద్ధతులను లేదా అసహజమైనటువంటి చర్యలను ఉపాధ్యాయుడు పరిశీలించి ఉన్నది ఉన్నట్లుగా నమోదు చేసేటటువంటి పద్ధతి, ఆయన యొక్క స్వభావాన్ని వ్యాఖ్యానించేటటువంటి పద్ధతి ఏ పద్ధతి అంటే సంఘటన రచన పద్ధతి. అయితే ఆ విద్యార్థి అలా అసహజంగా ప్రవర్తించడానికి గల కారణాలు ఏమిటి అనేటటువంటిది సవిస్తారంగా ఉన్నది ఉన్నట్లుగా నమోదు చేస్తారు. ఎవరు నమోదు చేస్తారు? ఉపాధ్యాయుడు నమోదు చేయడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అప్పుడు ఏ పరిస్థితులు, అక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, విద్యార్థులు గమనించేటటువంటి అంశాలు, అక్కడ ఉండేటటువంటి సంఘటనలు, వాటన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో నమోదు చేయగలిగితే దానిని ఏమంటాము అంటే సంఘటన రచనా పద్ధతి అని అంటారు. దీనిలో తేలిక రకంగాను, మధ్యస్థ రకంగాను, డిఫికల్ట్గాను బిట్స్ అనేటటువంటివి వస్తే ఇప్పుడు మనకి మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క అధ్యయన పద్ధతుల్లో క్రింది వానిలో పురాతన పద్ధతి ఏది అని అడగచ్చు. ఆధునిక పద్ధతులు ఒక మూడిచ్చి పురాతన పద్ధతుల్లో ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి పద్ధతి అనేటటువంటిది ఇవ్వచ్చు అనమాట. ఊహా పద్ధతి, సంఘటన రచనాత్మక పద్ధతులు అనేటటువంటివి ఏ పద్ధతులు? పురాతన పద్ధతులు అనమాట. ఊహల మీద ఆధారపడి చేసేటటువంటి పద్ధతి ఏ పద్ధతి? ఊహా పద్ధతి అనమాట. కొన్ని సంఘటనలు, విద్యార్థి యొక్క సంఘటనలను, అసహజంగా జరిగేటటువంటి సంఘటనలను, అసహజ పరిస్థితులను ఉన్నది ఉన్నట్లు సవిస్తారంగా ఉపాధ్యాయుడు వ్యాఖ్యానించేటటువంటి పద్ధతి ఏది అంటే సంఘటన రచనా పద్ధతి అని ఈ విధంగా మనకి డిఎస్సికి బిట్స్ వచ్చేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉందన్నమాట. కాబట్టి ఇవి పురాతన పద్ధతులకు సంబంధించేటటువంటి అంశాలు. వీటిని మనం చాలా జాగ్రత్తగా చక్కగా చదవలసినటువంటి అవసరము ఉందన్నమాట. Thank you.